Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వరపుత్ర శక్తి గణపతి ఆలయంలో ర్యాలీ లలిత మహిళా సమాజం ఆధ్వర్యంలో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సమాజ శ్రేయస్సు కోరుతూ ప్రత్యేక లలితా పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లలిత మహిళా సమాజం అధ్యక్షురాలు పసుపులేటి గంగా నాగమణి మరియు సమాజం మహిళా సభ్యులు పాల్గొన్నారు.
ఒక ఐదారు సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గ్రామం అంతా బాగుండాలండి, అందరూ బాగుండాలనండి, అందరికీ మంచి నామస్మరణ అందరి నోటంప పలకాలనండి. మేము శ్రద్ధతో భగవంతుడి భక్తి శ్రద్ధలతో లలితా పారాయణం గ్రూప్ అని పేరు పెట్టుకున్నాము. మేము ప్రతి ఎవరికి ఏకేసినా రాను అని అనుకుంటాం. మేము ఎంతో మాకు ఎంతో సేవ దొరికిందని భాగ్యంతో సంతోషంతో మేము ప్రతి ఇంటికి వెళ్ళి చేస్తున్నాం సేవ. ఎవరికి ఏకేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి, కేశవ స్వామి గుడికి వెళ్ళండి, శివాలయం గుడి, ఏ గుడిలోనైనా అండి. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో మనకు అంత అనవసరం, మన భగవంతుడి సేవ చేస్తున్నామండి. అందేప వాళ్ళ పారాయణం అండి. ఎవరు ఇళ్ళల్లో కట్టి ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఏకెత్తే వెళ్ళను అనుకుంటా వెళ్ళి చేస్తున్నామండి సేవ. ఆనందంగా సంతోషంగా ఉందండి సేవ చేస్తున్నాం. ఎవరైనా ఏమన్నా అనుకున్నా ఏదన్నా అనుకున్నా పట్టింపు లేదండి, మన భగవంతుడి సేవ చేస్తున్నామండి అంతే మనకి అంతే. పసుపులేటి నాగమణి అండి, గంగా నాగమణి పసుపులేటి.
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతన్న పూర్ణేశ్వరి ఆదిక్షాంశ సమస్త వర్ణనకరి శంభో శంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతన్న పూర్ణేశ్వరి ఉర్మి సర్వజయేశ్వరి జయకరి మాతా కృపా సాగరి lalitha sahasranama మహిమా తెలియగరారండి. కోటి జన్మములు గంగను మునిగిన గంగను మునిగిన కోటి దానములు కోరి చేరిన కోరి చేరిన కోటి లింగములు ప్రతిష్ఠించిన కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామ మహిమలు రావట నామ మహిమ తెలియగరారండి. శ్రీ lalitha sahasranama మహిమ తెలియగరారండి. కోటి మూల కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగాన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగంధి వివేదిని మణిపురందరుజిత విష్ణుగంధి వివేదిని ఆజ్ఞాచక్రలాగ్రస్త రుద్రగంధి వివేదిని సారుసారుంబజారూఢ సదా సాగర వివర్షిణి కటిలతా సమరుచి షట్చక్రోపారి సంస్థిత మహాశక్తి కుండలిని విసంతోదయసి.